Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక. Mee Tv News ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Varalakshmi వ్రతాన్ని పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. రెండు వేల పదహారు ఆగస్టు పదహారు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి, వరలక్ష్మి వ్రతం విశిష్టతలు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి దినచర్య ముగించుకొని ఇంటిని శుభ్రం చేసుకొని స్నానాలు చేసి ఇంటి ముంగిట రంగురంగుల ముగ్గులు వేసుకొని ఇంట్లో పూజ గదిని మరియు వ్రతం చేసుకునే పూజ స్థలాన్ని శుభ్రం చేసి ఆ స్థలంలో గంగాజలాన్ని చల్లి శుద్ధి చేస్తారు. ఆ తరువాత ఒక చెక్క పీటను తీసుకొని దానిపై శుభ్రమైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి గణపతిల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠిస్తారు. లక్ష్మీదేవి విగ్రహం దగ్గర కొంచెం బియ్యం పోసి దానిపై నీటితో నింపిన కలశాన్ని పెడతారు. ఆ తర్వాత గణేశుడు లక్ష్మీ విగ్రహాల ముందు నెయ్యితో దీపారాధన చేసి అగరబత్తులను వెలిగించి గణపతికి ముందుగా పూజ చేస్తారు. పూలు, కొబ్బరికాయలు, చందనం, పసుపు, కుంకుమ, పూలమాల, పండ్లు మొదలైనవి సమర్పించి ఆ తరువాత వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభిస్తారు. అమ్మవారికి పదహారు అలంకారాలతో పాటు పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలమాలతో అమ్మవారిని అందంగా అలంకరిస్తారు. ఆ తరువాత అమ్మవారికి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెడతారు. అమ్మవారికి పులిహోర, వడలు, దద్దోజనం, పాయసం, శనగలు, చెలిమిడి, వడపప్పు, బూరెలు వంటి ఆహార పదార్థాలను తొమ్మిది లేదా ఐదు రకాల ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించి అమ్మవారి అష్టోత్తర శతనామావళి మంత్రాలతో పూజ మొదలుపెట్టి పూజ సమయంలో వరలక్ష్మి వ్రత కథను చదువుతారు. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి పూజ ముగించి ఆ రోజంతా వరలక్ష్మి దేవిని స్మరిస్తూ కొందరు మహిళలు ఉపవాసం ఉంటారు. ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ఇస్తారు. ఆ తాంబూలంలో తమలపాకు, పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క, పండ్లు ఇలా ఐదు లేదా తొమ్మిది వస్తువులతో తయారు చేసి ముత్తైదులకు తాంబూలం ఇచ్చి ఆశీస్సులు తీసుకుంటారు. వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరిగి సంతోష వాతావరణం ఉంటుందని నమ్ముతారు. వివాహిత స్త్రీలు ఈ ఉపవాసం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఈ ఉపవాసాలు పాటిస్తారు. సంతానం లేని వివాహిత స్త్రీలు సంతానం కలగాలని ఈ వ్రతం చేస్తారు. వరలక్ష్మి వ్రతం వల్ల మనిషి జీవితంలో పేదరికం తొలగిపోయి తరాల వారు కూడా చాలా ఆనందంగా జీవిస్తారని పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకం. Mee Tv News తరపున మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.